చెప్పు.
చేసిందా?
ఉమ్.
నేను చాలా సార్లు ఫోన్ చేసిన.
మధ్యలో మాట్లాడుతా ఉన్నాము. మొన్న కూడా ఇక ఆ గొడవ ఏదో గొడవ అయింది కదా, ఈవినింగ్ మీతో మాట్లాడి 3 రోజుల తర్వాత హాస్పిటల్లో వాడికి జాయిన్ అవ్వాల్సి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మధ్యలో ముందే ఇట్లా మొన్న డిసెంబర్ నుంచి ముందా అట్లా మామూలుగా ఉన్నాము.
ఉమ్,
ఆ రోజున మీది హడావిడి ఉంది కదా, సారు ఎవడో కూడా మీతో కలిసారు కదా వచ్చి ఇక్కడ.
అవును. ఉమ్, అవును.
ఓ 2 రోజులు ఉంటానులే అన్నారులే, కలుద్దాము కనపడదాం అని చెప్పి అనుకున్నా అని అనుకున్నా.
ఉమ్. మా జనరల్ సెక్రటరీ పార్లమెంట్. హలో.
ఓకే, నమస్తే అన్న. సాంబశివ.
ఆ, ఉమ్,
ఎలా ఉంది? ఇప్పుడు రికవర్ అయిందా?
ఉమ్,
ఏం కావాలన్నా?
ఉమ్, ఉమ్. మళ్ళా చేస్తున్నా. ఉమ్, ఉమ్,
అదే 2 డేస్ కనపడతారేమో, ఒక రోజు హడావిడిలో ఉంటారు దొరుకుతారులే అనుకున్నా.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత వచ్చినాక 2 డేస్ 3 డేస్కు ఒక 5 సంవత్సరం ఒక 2 నెలల్లో అమౌంట్ ఏదో దొరికింది.
ఉమ్,
మాట్లాడదామని చెప్పాను. ఒక 4 రోజులు 5 రోజులు కూడా తిరిగేసాను. ఒక రోజు నైట్ 2, 3కి పెయిన్ వచ్చింది.
ఉమ్.
వచ్చి సెటప్ చేస్తే వాడు ఒక 5 రోజులు పడుకొని లేచి సెట్ అయ్యి మళ్ళీ హాస్పిటల్కో లేకపోతే ఇంటి దాకా పోయేదానికి 15 రోజులు పడుతుంది.
ఉమ్. ఇప్పుడు ఓకే కదా?
ఇంకా సెట్ అవుతుంది. ఇంకో 15 ఒక 20 రోజులు టైం పడుతుంది, 20 రోజులు ఒక నెల టైం పడుతుంది.
ఉమ్, ఉమ్,
మిగతా ఏం కాదు. అంటే ఎక్కువ నిద్ర తీసుకోమని పడుకోమంటున్నాడు. మనం పడుకుంటాక అంత టైము ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నాం.
ఉమ్.
కాసేపు కూర్చొని ఉండి ఏదో ఒకటి మాట్లాడి పడుకుంటున్నాం. ఫ్రెండ్ లేకపోతే చుట్టాలు ఎవడో కూడా వస్తారు, కాసేపు మాట్లాడుతాం పడుకుని.